జీ నైన్ టీవీకు స్వాగతం.
అనంతపురం జిల్లా అనంతపురం రూరల్ మండలం కక్కలపల్లి సమీపంలో ఉన్న టమాటా మండీలో ఆర్ఎస్ఎఫ్ మరియు కేఏసి ఆర్ఎస్ఎఫ్ మరియు కేఏసి టమాటో యాజమాన్యం కె సాయినాథ్ రైతులకు మంచి గిట్టుబాటు ధర అందిస్తున్న ఆర్ఎస్ఎఫ్ & కేఏసి గత కొద్ది రోజులుగా వర్షాల కారణంగా టమాటోలో నష్టపోయిన రైతులు ఇప్పుడు టమాటోకు మంచి గిట్టుబాటు ధర రావడంతో రైతులు సంతోషాన్ని వ్యక్తం చేశారు. టమాటో ఒక బాక్స్ మూడు వందలకు పైన నాలుగు వందల పైచిలుకు వరకు ధర పలుకుతుంది. ఈ ఆర్ఎస్ఎఫ్ మరియు కేఏసి మండీల నందు ఎటువంటి ఇబ్బంది లేకుండా మంచి గిట్టుబాటు ధర అందిస్తున్నారు అని రైతులు తెలియజేశారు.
నా పేరు అనిల్ కుమార్, దుద్దేకుంట విలేజ్ మాది, బెలుగుప్ప మండలం. నేను వచ్చేసి కేఏసీ మండికి దాదాపు పది సంవత్సరాల నుంచి తోలుతున్నాను. సాయి అన్న ఇప్పటికే మొన్న మొన్న పదో కటింగ్ మొన్న మొన్నటి నుంచి రేట్లు కొద్దిగా డౌన్లో ఉండే. అప్పటికి ఓ రెండు వందలు రెండు వందల నలభై దాకా వేసినాడు మాకు. ఇప్పుడు ఇంకా పెరిగింది. నాది పదో కటింగ్ అని ఇప్పుడు మూడు వందల ఇరవై దాకా పోయింది. మంచి మంచి కొత్త కటింగ్లు ఇంకా బాగా చేకింగ్ కాయ నాలుగు వందల నలభై దాకా పోయింది. నా పద్దెనిమిది కటింగ్
ఈరోజు నాలుగు వందల చిల్లర ఏమైనా పోయిందా?
పోయింది నా నాలుగు వందల రూపాయలు. పద్దెనిమిది కటింగ్ ఆయన నాలుగు వందల రూపాయలు పోయింది. రెండు వందల యాభై బాక్స్ మంచి రేటు ఈ పొద్దుటికైతే ఇప్పుడు బాగానే ఉంది నా, అంత లాస్ ఏం లేదు, బాగా వస్తుంది.
నూట అరవై మూడు బాక్సులా? ఏ ఊరు మీది?
యాలేరు నా, బి యాలేరు.
బిఆలేరు. ఎట్లా మీకు గిట్టుబాటు ధర వచ్చింది ఏమన్నా?
ఈ పొద్దు ఏం పర్వాలేదు నా. పేరు ఆర్ హరెస్.
ఆర్ ఆర్ఎస్ఎఫ్ ఎట్లా పర్లేదా? మండి యజమానులు బాగానే గిట్టుబాటు ధర ఇస్తున్నారా మీకు?
పర్వాలేదు నా, బయట ఏమో రెండు వందలు.
యావరేజ్ అంటే ఎంత వచ్చింది? అలా వరకు వచ్చిందనా? నా మండి పేరు ఏం పేరునా ఇది? కేసీనా? అంటే మీకు లాభమా లాస్ ఇప్పుడు? అన్న ఏ బండి పేరు ఏం పేరునా ఇది? కేసీనా ఆర్ఎస్ఎఫ్ అన్నా?
ఆర్ఎస్ఎఫ్.
అన్న ఏమన్నా టమోటా ఎట్లా పోయింది ఈరోజు రేటు?
ఈరోజైతే బాగానే పోయినాయి.
ఎంత పోయింది మీ టమోటా?
నూట అరవై బాక్సులు వేసుకొచ్చింది. మూడు వందల ఇరవై, మూడు వందల పది, మూడు వందలు.
అవునా? నాలుగు వందల పైన పోయింది అంటున్నారు మరి.
కొన్ని క్వాలిటీ బట్టి పోతుంటాయి.
అవునా
నమస్తే అన్న.
అన్నా? ఇక్కడ టమోటా గిట్టుబాటు ధర ఎలా ఉందన్న ఇక్కడ?
పర్వాలేదన్న, ఈరోజు నిన్నటి నుంచి ఈరోజు రొంత రైజ్ అయింది. మూడు వందల యాభై నుంచి నాలుగు వందల దాకా పోతున్నాయి. రేట్ అయితే పర్వాలేదు. మండి పేరు వచ్చేసి ఆర్ఎస్ఎఫ్.
అరే సార్, ఇక్కడ ఎవరు ఇక్కడ ఓనర్ దీనికి?
పర్వాలేదు, మండి కూడా అంతా మేము మెయింటైన్ చేస్తుంది సాయి అని.
ఎట్లా మీ గిట్టుబాటు ధర బాగానే ఇస్తున్నారా?
పర్వాలేదన్న,
అవునా? ఎట్లా ఈరోజు ఎంత పోయింది మీ బాక్స్ మీది?
మాదైతే ఇంకా రాలేదన్న, యాక్షన్కి పోతా పోయింది. మూడు వందల యాభై నుంచి నాలుగు వందల దాకా పోతా ఉంది.
ఓకే ఓకేనా.
నూట యాభై క్రేట్లు అయినాయి
నూట యాభై అంటే అంటే పర్లేదా?
ఇప్పుడు.
ఈ మండీలో బాగా ఇస్తారా రేటు?
పర్వాలేదు, అలవాటు ఐదేళ్ళు అయింది మండికి పర్వాలేదు.
మండీ పేరు ఏమి?
ఏసీ సాయి ఓనర్ పేరు.
ఎస్.